నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వారాంతం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు నిండిపోయి ఆలయం వెలుపల కిలోమీటర్ మేర భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 20 గంటలు, ప్రత్యేక దర్శనానికి 4 గంటల సమయం పడుతోంది. శ్రీవారికి 36,229 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి 3,71,00,000 మేర రాబడి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా జె శ్యామలరావు నియమితులయ్యారు. ప్రస్తుతం ఈవోగా ఉన్న ధర్మారెడ్డి స్థానంలో శ్యామలరావును నియమించింది. శ్యామలరావు ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి 19వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత స్వామివార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన గజవాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. గజవాహనంపై దివ్యకాంతులు వెదజల్లుతూ స్వామివారు భక్తులను కటాక్షించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కోలాట ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత స్వామివార్ల శాంతి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. విశేష పూజల అనంతరం ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద. గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
మిర్యాలగూడ సీతారాంపురంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ ఆలయం ద్వితీయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి కళ్యాణోత్సవాన్ని తిలకించి పులకించారు.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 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 మతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. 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 కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. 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 నుత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వారాంతం కావడంతో పెద్ద సంఖ్యలో రావడంతో క్యూలైన్లు కిటకిటలాడాయి. దర్శనం అనంతరం భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ శ్రీనివాస పరబ్రహ్మస్వామి ఆలయంలో దివ్య ప్రతిష్ఠ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మూడో రోజున వేద పండితులు, ఆలయ అర్చకులు అమ్మవారి మూలమంత్రంతో శ్రీవారి మూలమంత్రం కలిపి శ్రీనివాస హవనం నిర్వహించారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల
గోవింద,
భాగవత ప్రియ గోవింద,
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద,
గోవింద,
అందరూ
పురాణ పురుష గోవింద,
అందరూ చేతులు పైకెత్తండి.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. చప్పర ఉత్సవం సందర్భంగా భక్తులకు అమ్మవారు దివ్య దర్శనమిచ్చారు. అంతకుముందు అమ్మవారికి విశేష పూజలు, అలంకారాలు చేశారు. పుష్పాలతో అలంకరించి దివిటి కాంతుల నడుమ నిర్వహించిన గ్రామోత్సవం కనుల పండుగగా కొనసాగింది.
వేములవాడ రాజన్న ఆలయంలో రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. స్వామివారికి కోడిమొక్కులు చెల్లించుకున్నారు. అనుబంధ పద్మనాభ స్వామి, రామచంద్ర స్వామి వార్లను కూడా దర్శించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లెలో శ్రీ మారమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత అమ్మవారికి అభిషేకాలు, చండీ హోమం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో సుందరంగా అలంకరించారు. ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో మహిళా భక్తులు కుంకుమార్చన నిర్వహించారు. శుక్రవారం ప్రారంభమైన ఈ జాతర 17న ముగుస్తుంది. ఉత్సవాలలో భాగంగా ఆలయ పరిసర ప్రాంతాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు.
విజయనగరం జిల్లా గుర్లలో గోమాతకు సీమంతం జరిగింది. తొలుత గోమాతను సుందరంగా అలంకరించారు. సారే, పసుపు, కుంకుమ, గంధం తదితరాలతో ముత్తైదుల నడుమ వేద మంత్రోచ్చారాల నడుమ పూజలు చేశారు. పలువురు స్థానికులు ఈ వేడుకను తిలకించారు. ఒంగోలులోని శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ ఘనంగా జరిగింది. వేద పండితులు సీతారామాచార్యులు బృందం ఆధ్వర్యంలో గణపతి పూజ, ఋత్విక్ వర్ణం పూజలు చేశారు. అనంతరం యాగశాలలో హోమం నిర్వహించి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. పలువురు భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. అవధూత దత్తపీఠ ఉత్తరాధిపతి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి హైదరాబాద్ BHELలోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించారు. శ్రీ దత్తాత్రేయ స్వామి సమేత అనఘావ్రతాన్ని ఆచరించారు. తొలుత గోపూజ చేసి అనంతరం మహాగణపతి, దత్తస్వామి, చంద్రమౌళీశ్వర, రాజరాజేశ్వరి దర్శనం, పంచముఖ ఆంజనేయ స్వామికి విశేష అభిషేకం నిర్వహించి నీరాజనాలు సమర్పించారు. అనంతరం మహాగణపతి, మహామృత్యుంజయ హోమం పూర్ణాహుతి గావించారు. పంచముఖ
మన పంచభూతాలను, పంచప్రాణాల్ని కాపాడేటువంటి స్వామి.
మన ప్రాణాలు బలంగా ఉంటే మనము ఆరోగ్యంగా ఉంటాం. అందువల్ల ఆ స్వామిని మన ఆరోగ్యం కోసం, ముఖ్యంగా మన గురుదేవులు శ్రీ స్వామిజీ వారి ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తూ.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.